Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈ రోజు వీడియోలో శ్రావణ మంగళవారం రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అండ్ ఆ డే ఎలా గడిచింది అనేది చూస్తారు. ఈ మధ్య నా లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ చేశాను. ఏమంటే ప్రతిరోజు పొద్దున్నే లేచి ఫస్ట్ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత వంట స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా. సక్సెస్ఫుల్గా ఒక 1 వీక్ నుంచి ఇది కంటిన్యూ చేస్తున్నాను. సో ఇది బ్యాక్ ఎండ్ స్టోరీ. సరే, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం.
నాన్న నీళ్ళు వాటర్ వచ్చేసినట్టున్నాయి.
చూసాను.
మరి నడువైతే గొర్రె బిడ్డలాగా.
అలా చెట్టుకి మొక్కలు వాటర్ కొడుతుంది.
హాయ్ నాను, నాకు భయం చెప్తా.
సో గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఇందాక చెప్పానా పొద్దున్నే లేస్తున్నానని. సో ఈ రోజు కూడా అరౌండ్ 5:30కి అంతా లేచి రెడీ అయ్యి మంచిగా చీర కట్టుకున్నాను అనమాట. ఇప్పుడు పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకుంటున్నాను. ఇంతకు ముందు పువ్వులు బయట నుంచి తెప్పించేదాన్ని, కానీ ఇప్పుడు ఈ మొక్కలకి బాగానే ఫ్లవర్స్ వస్తున్నాయి. సో వీటితోనే పూజ చేసుకుంటున్నాను. ఈ రోజు నేను తల్లో పెట్టుకున్న మల్లె పువ్వులు కూడా మా చెట్టులో పూసినవే. ఎవ్రీ ఆల్టర్నేట్ డే ఒక హాఫ్ మూర మల్లె పువ్వులు అయితే వస్తున్నాయి. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే స్పెషల్గా నైవేద్యం అంటూ పొద్దున్న ఏది ప్రిపేర్ చేయట్లేదు. అయితే పాలు లేదా పళ్ళు ఆర్ డ్రై ఫ్రూట్స్ ఇలా ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే వాటితోనే పూజ చేసుకోవాలనుకుంటున్నా. ఏమంటే పొద్దున్నే నైవేద్యం ప్రిపేర్ చేసి ఆ తర్వాత పూజ చేసుకోవాలంటే కష్టము. ఒక పక్క వీళ్ళని స్కూల్ ఆఫీస్కి పంపించాలంటే టిఫిన్, లంచ్ బాక్స్లని ఈ హడావిడిలోనే ఉంటాం కదా. అందుకనే స్పెషల్ నైవేద్యాలు లాంటివి ఏవి ప్లాన్ చేసుకోవట్లేదు. ఉన్న వాటితో నైవేద్యం పెట్టి పూజ చేసుకుంటున్నాను. ఇన్ కేస్ స్పెషల్ డేస్ వచ్చాయి అంటే మాత్రం అప్పుడు ఎలా ప్లాన్ చేసుకుంటున్నాను ఏంటి అని నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ ఇలా ప్రతిరోజు పూజలో మట్టి ప్రమిదిలోనే దీపారాధన చేద్దాం అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ మన దగ్గర బ్రాస్ అండ్ సిల్వర్ కలెక్షన్లో దీపారాధన కుందులు చాలానే ఉంటాయి. ఎందుకో ఈ మట్టి ప్రమిదిలో దీపారాధన చేస్తే తెలియని సాటిస్ఫాక్షన్ ఉంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో అందుకనే ఈ మట్టి ప్రమిదిలోనే ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకుందామని అనుకుంటున్నాను. ఈ రోజు కూడా అమ్మవారికి పాలు నైవేద్యంగా పెట్టి దీపారాధన చేసుకుంటున్నా. సో ఇలా సింపుల్గా అమ్మవారికి పూజ చేసుకున్నాను. అండ్ శ్రావణ మాసంలో మెయిన్ గా మంగళవారం పూట మంగళగౌరి వ్రతం అని చేసుకుంటున్నారు చాలా మంది. ఈవెన్ అమ్మ అంటే రేణుపాప వాళ్ళ మమ్మీ కూడా మంగళగౌరి వ్రతం చేసుకున్నారు. ఏంటంటే అత్తయ్య వాళ్ళ సైడ్, అమ్మ వాళ్ళ సైడ్ ఈ వ్రతం ఆనవాయితీ అంటూ పర్టికులర్ గా ఏమీ లేదు. చేసుకుంటే చేసుకోవచ్చు, చూడాలి. ఇన్ కేస్ అన్ని బాగుంటే నెక్స్ట్ ఇయర్ మంగళగౌరి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నా. ఒక్కసారి మా పిన్నిని అడిగి ఓకే అంటే గనక నెక్స్ట్ ఇయర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. మరి చూడాలి, అమ్మవారి అనుగ్రహం ఉంటే నెక్స్ట్ ఇయర్ మంచిగా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పూజ అంతా అయ్యేసరికి 6:15 అయిపోయింది. ఇప్పుడు వియాన్ బాబుని లేపుతున్నా. పొద్దున్న లేచిన తర్వాత ఏ మూడ్తో అయితే మనం డే స్టార్ట్ చేస్తామో అదే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అని ఎంతమంది నమ్ముతారు? ఇప్పుడు నేను పొద్దున్న లేచేటప్పుడు ప్రశాంతంగా లేచాను అనుకోండి, డే మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది. అదే హడావిడిగా లేచామనుకోండి, డే మొత్తం చికాగ్గా అనిపిస్తుంది. నేను అందుకే పొద్దున్న లేచేటప్పుడు మాత్రం నాకంటూ కొంచెం టైం తీసుకొని ప్రశాంతంగా లేస్తాను. అదే వియానికి కూడా అలవాటయింది. పొద్దున్న లేచేటప్పుడు పక్కన నేనుంటే ఓకే, లేకపోతే తిన్నగా కిచెన్లోకి వచ్చి హగ్ చేసుకొని కాసేపు అలా ఉంటాడనమాట. ఆ తర్వాత ఇంకా స్లోగా డే స్టార్ట్ చేస్తాడు. ఇంకా బాబుగారు లేచిన తర్వాత వాడి రొటీన్ అంటూ వాడికి సెపరేట్గా ఉంటుంది. నేను వాడి రొటీన్లో అస్సలు ఇన్వాల్వ్ అవ్వను, because I will be busy in the kitchen కాబట్టి. ఆల్రెడీ వాడి హాలిడే రొటీన్ నేను వీడియోస్లో షేర్ చేసినట్టుంది. బట్ ఇన్ కేస్ మీకు స్కూల్ రొటీన్ కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా షేర్ చేస్తా. ఇంకా టిఫిన్ కోసం సీడ్స్ రవ్వ దోశతో పాటు కొబ్బరి పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఈ సీడ్స్ దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేస్తారు అని షేర్ చేశాను. సేమ్ అదే బ్యాటర్తోని రవ్వ దోశల్లా కూడా వేయొచ్చు. ఈసారి ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోస్లో ఈ రెసిపీ షేర్ చేస్తాను. Coming to the snack box, ఈరోజు papaya along with the banana pack చేస్తున్నాను. లంచ్కి అయితే పప్పు, టొమాటో, పొటాటో ఫ్రై ఏదో చేశానండి, కరెక్ట్గా గుర్తులేదు. ఇంక ఇలా ఒకరి తర్వాత ఒకరికి టిఫిన్ వేసి పెట్టేశాను. తినేసిన తర్వాత వియాన్ బాబు స్కూల్కి బయలుదేరిపోయాడు. అలా మా హస్బెండ్ ఆఫీస్కి, వియాన్ బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే నేను ఒక హెల్దీ స్నాక్ ప్రిపేర్ చేస్తున్నాను. ప్రతిరోజు ఫ్రూట్సే స్నాక్ బాక్స్లో పెట్టినా కూడా పిల్లలు తినరు. అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలా సింపుల్గా నేనే ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసి బాక్స్ ప్యాక్ చేస్తూ ఉంటా.
ఇది ఒక బయోటిన్ లడ్డు అని చెప్పొచ్చు. నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్తో ప్రిపేర్ చేస్తాము. ఈ లడ్డు రోజుకొకటి తింటే చాలు, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులోని. నువ్వులంటే అందరికీ తెలిసిందే కదా, calcium rich and iron rich అని చెప్పి. స్పెషలీ ఆడవాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, దట్టు పిల్లలు మెచ్యూర్ అయిన తర్వాత ఇలా నువ్వుల లడ్డు రోజుకొకటి ఇచ్చి చూడండి, బ్యాక్ పెయిన్ ఏది ఉండదన్నమాట. సరే, ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులోని నువ్వులు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ లో దూరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్ లోని ఎంతైతే నువ్వులు తీసుకున్నామో దానికి హాఫ్ క్వాంటిటీ అవిసె గింజలు వేసుకోవాలి. అవే అండి flax seeds. So half KG నువ్వులకు కాను ఇక్కడ నేను 250 grams of flax seeds తీసుకున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ని కూడా లో ఫ్లేమ్ లోని దూరగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే అన్ని మాడిపోతాయి, చేదొచ్చేస్తుందండి ఈ లడ్డు. అందుకనే లో ఫ్లేమ్ లో ఓపిక్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ తీసి పక్కన పెట్టిన తర్వాత అదే బాండీలో 100 గ్రామ్స్ ఆఫ్ బాదం తీసుకున్నాను. అవి కూడా దూరగా ఫ్రై చేసి పక్కన పెట్టేసా. ఇప్పుడు అదే బాండీలో 50 grams sunflower seeds, 50 grams pumpkin seeds add చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఒక 50 గ్రామ్స్ మిలాన్ సీడ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈవెన్ 50 గ్రామ్స్ వాల్నట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. That is up to you. ఇప్పుడు ఇవన్నీ కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేయాలి. వన్స్ ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి అందులోనే బెల్లం పౌడర్ యాడ్ చేసుకున్నాను. బెల్లం ఒక హాఫ్ కేజీ తీసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ మీరు తీపి ఇంకొంచెం ఎక్కువ తింటే గనక ఇంకొక పావు వేసుకున్నా సరిపోతుంది. లేదు తీపి తక్కువ తింటాము అంటే గనక 300 గ్రామ్స్ ఆఫ్ బెల్లం is more than enough. నేనైతే 250 గ్రామ్స్ ఆఫ్ బెల్లం పౌడర్ మాత్రమే ఇందులో యాడ్ చేశాను. అదేంటి అంత తక్కువ తీపి వేసావు, మరి ఇవి టేస్ట్ ఎలా ఉంటాయి అంటారా? టేస్ట్ బాగానే ఉంటాయండి. బయట నుంచి తీసుకొచ్చిన స్వీట్స్లో మనం కస్టమైజ్ చేయలేము. బట్ ఇంట్లో చేసుకున్న స్వీట్స్ అయినా సరే కొంచెం తక్కువ తీపి వేసుకొని చేసుకుంటే హెల్త్కి మంచిది. పంచదార కన్నా బెల్లం మంచిదే, బట్ బెల్లమైన స్వీటే కదా, ఓవర్గా ఏది తీసుకోకూడదు. వేయించిన ఇంగ్రీడియంట్స్ అన్ని మిక్సీ పట్టేసిన తర్వాత బెల్లం పౌడర్ మిక్స్ చేసుకొని ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే, అంతే. ఫ్లాక్సీడ్ నువ్వుల లడ్డు రెడీ అయిపోయినట్టే. రోజుకి 1 లేదా 2 లడ్డూలు తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇన్ఫాక్ట్ మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది, రూట్స్ స్ట్రెంగ్తన్ అవుతాయి. ఏమొద్దు, జస్ట్ ఒక 1 మంత్ పాటు ఈ లడ్డూలు కంటిన్యూస్ గా తిని చూడండి, you will get to know all the results అన్నమాట. ఇంకా ఆ రోజే లడ్డూలు చేసిన తర్వాత నెయ్యి కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఎప్పటి నుంచో మీగడ డబ్బా నిండిపోయింది, ఎప్పటికప్పుడు మీగడతోనే పెరుగు తోడు పెట్టేస్తున్నాను. ఫైనల్ గా ఈ రోజు కొంచెం టైం దొరికింది కాబట్టి నెయ్యి కూడా ప్రిపేర్ చేశాను. చూసారా ఎంత కమ్మటి నెయ్యి వచ్చిందో.
మా పెళ్ళైన కొత్తల్లో ఎక్కువగా నెయ్యి బయట నుంచి తీసుకొచ్చేదాన్ని. But over the period of time ఒక్కసారి ఇలానే నెయ్యి ప్రిపేర్ చేశాను ఇంట్లోని. అప్పుడు మా హస్బెండ్కి అర్థమైందనమాట, ఓకే ఇంట్లో నెయ్యి ఇంత శ్రేష్టంగా ఉంటుందని చెప్పి. సో ఇంకా అప్పటి నుంచి నేనే ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేస్తాను, లేదా అమ్మ చేసినప్పుడు తను పంపిస్తుంది. సో కింద మీరు ఇందాక బాటిల్లో చూసింది అంతా అమ్మ పంపించింది అనమాట. సో మిగతా కొంచెం ఇప్పుడు నెయ్యి ఏదైతే నేను చేశానో అది మళ్ళీ రీఫిల్ చేసేసా. ఇదిగోండి మన నెయ్యి బాటిల్, ఇది ఆల్మోస్ట్ 1 మంత్ వరకు వచ్చేస్తుంది. అదే నెయ్యి స్టోరీ. సరే, ఇంక ఇక్కడ వియాన్ బాబు ఏం చేస్తున్నాడో మీకు అసలు వియాన్ కనిపించాడా? అక్కడ చూడండి, దూరంగా చెట్ల దగ్గరికి వెళ్ళి పువ్వులు కోస్తున్నాడు. ఆ రోజు మంగళవారం అని చెప్పాను కదా, పొద్దున్న నార్మల్ గా మా చెట్టుకున్న పువ్వులు కోసి మంచిగా పూజ చేసుకున్నాను. ఆ రోజు మధ్యాహ్నం అమ్మ చెప్పింది ఈ రోజు సంకటహర చతుర్థి అని. సరే ఇంకా వియాన్తో పూజ చేపిద్దాం అనుకున్నా. అప్పటికే మా చెట్టుకున్న పువ్వులన్నీ అందరూ కట్ చేసుకున్నారు. ఇంకా మాకు పూజ కోసం పర్టికులర్గా పువ్వులంటూ ఏం లేవన్నమాట. అందుకనే వేరే చెట్టు దగ్గర పువ్వులు ఉంటేను తీసుకురావడానికి వెళ్ళాడు. అండ్ సంకటహర చతుర్థి అనగానే ఎర్ర పువ్వులతో పూజ చేస్తూ ఉంటారు కదా, ముందే తెలుసుంటే అన్ని పూజ కోసం ఏర్పాటు చేసుకునేదాన్ని. బట్ అప్పటికప్పుడు తెలిసింది కాబట్టి అక్కడ ఎర్ర గన్నేరు చెట్టు ఉంటేను పువ్వులు తీసుకురావడానికి వియాన్ వెళ్ళాడు. ఈ లోపు నేను ఒకసారి మళ్ళీ ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేసి మాప్ పెట్టేసి బయట గుమ్మంలో ఇలా ముగ్గు వేశానన్నమాట. ఈ మధ్య ద్వారబంధం దగ్గర ఎర్రమట్టితో అలికి ముగ్గు పిండితో ముగ్గు వేస్తున్నానా, అమ్మా అదైతే ఎంత విసిగిస్తుందో నన్ను. ఆ ముగ్గంతా ఇంట్లోకే వస్తుంది, లేదా ఇలా గుమ్మంలో ఎంత మాప్ పెట్టి తుడిచినా సరే ప్యాచెస్ లాగా పడిపోతుంది. ఇలా విసుగొచ్చిన ప్రతిసారి అనిపిస్తుంది కలర్స్ తీసుకొచ్చి శుభ్రంగా పెయింట్ వేసేస్తే ఏ గోలా ఉండదు కదా అని. బట్ పండగలప్పుడు మంచిగా ఎర్రమట్టితో అలికి ముగ్గు వేస్తే ఆ అందం వేరు, ఈ పెయింట్తో వేసిన అందం వేరు. నాకేమో అలా అలికి ముగ్గు పెట్టడమే ఇష్టము, కాకపోతే దానివల్ల డబుల్ పని అయిపోతుంది. ఇక్కడున్న ఓపెన్ వెంటిలేషన్ కి ఆ గాలికి మొత్తం ముగ్గంతా ఇంట్లోనే ఉంటుంది. అందుకనే పూజ చేసుకునే రోజు పూజకి ముందు మాప్ చేస్తున్నా, పూజ తర్వాత మాప్ చేస్తున్నా డబుల్ పని అయిపోతుంది. మరి చూడాలి, దీనికి ఏదైనా ఒక పరిష్కారం వెతకాలి. సరే వియాన్ వెళ్ళి ఇన్ని పూలు తీసుకొచ్చాడు. ఇంకా వాడికి స్నానం చేపించేద్దాం అన్న టైంకి సడన్ గా క్లైమేట్ అంతా చేంజ్ అన్నమాట. ఫుల్ మబ్బులు పట్టేశాయి. పూజ చేయిస్తున్నాము అన్నప్పుడు తలకు స్నానం చేయిస్తాం కదా, ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు తలకు స్నానం చేయిస్తే ఈ వర్షంలో మళ్ళీ వాడికి జలుబు చేస్తదేమో అని అది ఇంకో పక్క భయము. మరి ఏం జరుగుతుందో ఏంటో చూడాలి.
అలా ఫుల్గా మబ్బేస్తే నేనేమో ఫ్రెష్గా బట్టలు ఉతికాను. ఈ బట్టలు ఎప్పుడు ఆరేది? వర్షం పడేటట్టే ఉంది, ఎందుకంటే మా వైజాగ్ వెదర్ మ్యాన్ చెప్పాడు ఇంకా ఆగస్ట్ 13th నుంచి వర్షాలు ఉంటాయని చెప్పి.
చూడండి, ఫుల్గా మబ్బేసేసింది. నేనేమో బట్టలు ఇప్పుడు ఉతికా. అట్లా ఉంటుంది నా పనులన్నీ.
ఇలా క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు the weather calls for either tea or coffee కదా. బట్ ఈ రోజు నేను బూస్ట్ మిక్స్ చేసుకున్నా. అలా హాయిగా కూర్చొని బూస్ట్ తాగిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి మా ఇంటి చిన్ని బుజ్జగణపయ్యకి సింపుల్ గా అయిపోయే రవ కేసరి నైవేద్యంగా ప్రిపేర్ చేస్తున్నాను. రవ కేసరిలో ఎక్కువగా నెయ్యి, పంచదార వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అంటారు కదా. అఫ్ కోర్స్ అది నిజమే. కాకపోతే నాకెందుకో చేతులు రావండి బాబు. ప్రసాదాల్లో గాని ఎందులోనైనా సరే నెయ్యి, పంచదార, ఆయిల్ వెయ్యాలంటే నేను వేయలేను, నా చేత్తోని చేతులు రావన్నమాట. ఇంకా ఉప్పు కారాలు ఎక్కువ తక్కువ వేస్తానేమో గానీ ఈ పంచదార, నెయ్యి, ఆయిల్ ఇలాంటివి ఏంటంటే ఎంత వీలైతే అంత తక్కువ వేస్తూ ఉంటానన్నమాట. ఆ రోజు కూడా నేను ఇలా షూట్ చేస్తూ వంట చేస్తున్నానా, ఈ లోపు మా హస్బెండ్ కాల్ చేశారు, ఏం వండుతున్నావు పాప అని. ఇట్లా రవ కేసరి చేస్తున్నానని చెప్తే ఎగ్జైట్మెంట్ తో ఇంటికొచ్చారు. బట్ వచ్చి చూసేసరికి షాక్ అయ్యారు, అదేంటి ఇట్లా కూడా రవ కేసరి చేస్తారా అని. బట్ టేస్ట్ అంతా తీపి సరిపోయింది కాబట్టి తిన్నారు, లేకపోతేనా అది నాకే ఇచ్చేసి నువ్వే తినే పాప అని చెప్పుండేవారు. ఇంతకీ నేనేం చేశానో వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఇంక ఇక్కడ రవ్వ ఉడికే లోపు దీపారాధన కోసం కుందులు అవన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ దీపారాధన కుందులు మీరు ప్రతిరోజు క్లీన్ చేసుకుంటారా లేదా వారానికి ఒకసారి క్లీన్ చేస్తారా? నేనైతే ప్రతి పూట క్లీన్ చేస్తూనే ఉంటాను. ఎప్పుడైనా ఇలా సెకండ్ టైం దీపం పెట్టాలి అంటే మాత్రం ఖచ్చితంగా అవి క్లీన్ చేసే దీపం పెడతాను. బట్ ఇలా ఒకే రోజు పొద్దున సాయంత్రం దీపం పెట్టేటప్పుడు ఈవినింగ్ పూట టిష్యూ పేపర్తో క్లీన్ చేసి దీపారాధన చేసేసుకోవచ్చు అని విన్నాను. కానీ నాకు ఎందుకు అలా చేయబుద్ధి లేదండి. ఒక్కసారి దీపం పెట్టిన తర్వాత మళ్ళీ ఆ కుందులు క్లీన్ చేశాకే దీపం పెట్టాలి. మరి ఏమో ఎవరిష్టం వాళ్ళది. మీరు ఎలా ఫాలో అవుతారో నాకు కమెంట్స్లో చెప్పండి. ఇలా కుందులు క్లీన్ చేసే లోపు మంచిగా రవ్వంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోని యాలకుల పొడితో పాటు బెల్లం పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. రవ కేసరిలో పంచదారే అవసరం లేదండి, ఇలా బెల్లం పౌడర్ యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఏదైనా తీపి కొంచెం తగ్గించి తినడం బెటర్. సో ఇలా బెల్లం పౌడర్ వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ముందే గీలో డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఫ్రై చేసాం కదా, అది కూడా యాడ్ చేశాను. ఈ లోపు వియాన్ వచ్చి, మమ్మీ అందులో ఇంకా నెయ్యి చాలా పడుతుంది మమ్మీ, కొంచెం వెయ్యి మమ్మీ అంటే ఇంకా వాడి గోల భరించలేక ఒక స్పూన్ నెయ్యి వేసాను అనమాట. సో ఇంకా అంతా కలిపేసుకుని మంచిగా ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే అంతే. రవ కేసరి రెడీ అయిపోయినట్టే. ఇది చూసాక వియాన్ రియాక్షన్ ఏంటో తెలుసా? ఏంటి ఇది రవ కేసరా, ఇలా ఉందేంటి అన్నాడు. మరి వాళ్ళ నాన్న ఏమంటారో చూడాలి. ప్రస్తుతానికైతే తను ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యారు. ఈ లోపు మేము ఇక్కడ పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం అనమాట. చెప్పాను కదా బాలగణేష్ కి పూజ అంతా వియాన్ చేతే చేయిస్తున్నానని చెప్పి. సో పూజ దగ్గరికి అంతా ఎలా చేసుకోవాలి ఏంటని నేను వెనకాతలుండి గైడ్ చేస్తున్నా. ఒకటి తర్వాత ఒకటి వియానే దగ్గరుండి అంతా పూజ చేసుకున్నాడు అనమాట. ఇంకా వాడికి అష్టోత్తరాలు అవి చదవడం రాదు కాబట్టి టీవీలో అష్టోత్తరం ప్లే చేశాను. ఇంకా వీడు ఓం గం గణపతియే నమః అనుకుంటూ పూజ చేసుకున్నాడు.
ఇంతకీ మా హస్బెండ్ రియాక్షన్ ఏమిచ్చి ఉంటారో ఎవరైనా గెస్ చేస్తే కమెంట్స్ లో చెప్పండి. తన రియాక్షన్ ఏంటి అని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సరే, ఇంకా ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like the video, subscribe to the channel and click on the bell icon for more videos. So ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.
నాయకాయ నమః. ఓం శాంతాయ.